ఓం బ్రహ్మార్పణం. 2005 ఓ కాలమా నీకు జోహారు. 2005 ఓ కాలమా నీకు జోహారు. ధన్యులైతిరి కనుల దర్శించి అమ్మనే జనులు. ధన్యులైతిరి కనుల దర్శించి అమ్మనే జనులు. స్త్రీమూర్తిగా పరమాత్మ ఆనాడు సత్సంగం స్థాపించి సద్గురువైనాడు. స్త్రీమూర్తిగా పరమాత్మ ఆనాడు సత్సంగం స్థాపించి సద్గురువైనాడు. కాలచక్రాన్ని దాటించి కాలకాలుడైనాడు మహాకాలుడైనాడు. కాలకాలుడైనాడు మహాకాలుడైనాడు. 2005 ఓ కాలమా నీకు జోహారు. ధన్యులైతిరి కనుల దర్శించి అమ్మనే జనులు. అంతరాన వాక్కులెన్నో వెల్లువై వెలువడగా స్వయంభువిని స్వయంగా బ్రహ్మస్థితితో భద్రపరచగా ఆ గ్రంథాన్ని ముద్రించి బ్రహ్మగ్రంథినే తెరిపించి ఆ గ్రంథాన్ని ముద్రించి బ్రహ్మగ్రంథినే తెరిపించి ఆత్మస్వరూప తెరపైన సూక్ష్మ శరీరపు నాట్యాన్ని ఆత్మస్వరూప తెరపైన సూక్ష్మ శరీరపు నాట్యాన్ని దర్శింపజేసి విడుదల చేసి తిరి మాకు విముక్తినిచ్చి తిరి. విడుదల చేసి తిరి మాకు విముక్తినిచ్చి తిరి. 2005 ఓ కాలమా నీకు జోహారు. ధన్యులైతిరి కనుల దర్శించి అమ్మనే జనులు. క్షేత్రమల్లే జ్ఞానయజ్ఞం సత్యవాక్యే అగ్నిహోత్రం. క్షేత్రమల్లే జ్ఞానయజ్ఞం సత్యవాక్యే అగ్నిహోత్రం. తరించెను సాధన జన్మం హరించెను గత కర్మం. తరించెను సాధన జన్మం హరించెను గత కర్మం. ఆత్మశాంతినే ఇవ్వంగా ఆశ్రయమిచ్చి తిరి. ధన్యత యోగ్యత నివ్వంగా ఆశ్రమంగా మార్చితిరి.
జన్మల పరంపర తుంచి పునర్జన్మకే మృత్యువైతిరి. మన అమ్మ ఆ పరబ్రహ్మ, మన అమ్మ ఆ పరబ్రహ్మ. జన్మల పరంపర తుంచి పునర్జన్మకే మృత్యువైతిరి. 2005 ఓ కాలమా నీకు జోహారు. ధన్యులైతిరి కనుల దర్శించి అమ్మనే జనులు. 2005 ఓ కాలమా నీకు జోహారు. ధన్యులైతిరి కనుల దర్శించి అమ్మనే జనులు. బ్రహ్మార్పణం.